Good morning everybody. మనం ఇప్పుడు ప్రజెంట్ వచ్చి ఈ వీడియో వచ్చి రీసెంట్గా నేటివ్ ప్లేస్ వెళ్ళాము. అక్కడ జరిగిన కొన్ని ఒక అతను మా వాళ్ళు ఇక్కడ తెలిసిన అతను వాళ్ళు కూడా ఒక రోడ్డు ఎమ్మటే ఇల్లు కడుతున్నాడు. ఇల్లు కడుతుంటే నేను ఏం చేశానంటే మామూలుగా కరెక్ట్గా ఆ ప్లేస్కి వెళ్ళాను. ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు కొంచెం అవి యాడ్ చేస్తే రెంట్లకి ఎవరికైనా ఉపయోగపడతాయేమోనని చేశాను. ముందుగా ఇక్కడ మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ చుట్టుపక్కల ఒక 2 మినిట్స్ వరకే ఆ పరిసర ప్రాంతాలు కూడా యాడ్ చేశాను. ఇక్కడ రీసెంట్గా అది ఆర్కెస్ట్రా వాళ్ళు కూడా వేసేసారు. మొత్తం ఇక్కడ వర్క్ అంతా నడుస్తుంది. అయితే ఈ చుట్టుపక్కల మా ఇంటి దగ్గర కూడా అవన్నీ కొంచెం కవర్ చేశాను, యాడ్ చేశాను. అయితే చాలా మట్టుకి వర్క్ అంతా వరిచేలు చాలా మట్టుకి అయిపోయింది పని. అలాగే ఈ మా కొందరు మా బంధువులు కూడా పలకరిస్తున్నారు ఎప్పుడు వచ్చామని, వాళ్ళకి సమాధానం చెబుతూ ఇట్లా ముందుకెళ్తా స్టార్ట్ అయ్యాను ఈరోజు. ఇది రీసెంట్గా చెప్పా కదా, ఒక ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఉంటే మా నేటివ్ ప్లేస్ వచ్చాను. నేటివ్ ప్లేస్ వచ్చి బాపట్ల జిల్లా వేమూరు మండలం చావల గ్రామం నుంచి ప్రజెంట్ నేను చావల గ్రామంలో ఉన్నాను. అక్కడ ఈ ప్రజెంట్ వాతావరణం ఎట్లా ఉంది, ఏంది సిచ్యువేషన్ ఎట్లా ఉంది, ఈ వాతావరణం అయితే లైట్గా తుప్పర అయితే పడుతుంది. ఈ వరి కోత మిషన్ కూడా ఈరోజు అయితే స్టాప్ చేస్తూ ఉన్నారు. ఈరోజు నిన్న 2 డేస్ నుంచి స్టాప్ చేశారు. ఎందుకంటే వాతావరణం కొంచెం చల్లగా పడేతలకి కొంచెం రైతులు అనేది కొద్దిగా ఇబ్బంది పడుతూ వచ్చారు. అలాగే నేను రోడ్డు దగ్గరకు వచ్చేసాను. మెయిన్ రోడ్డు దగ్గరకు వచ్చి ఇక్కడ ఈ విలేజ్ వాళ్ళు అందరూ కూర్చుంటారు కదా, అక్కడ కూడా కొంచెం కవర్ చేసి ఇప్పుడు ప్రజెంట్ పొద్దు పొద్దున్నే మార్నింగ్ పూట నేను అక్కడ స్టే రాగానే ఒక వ్లాగ్ చేశాను. ఈ విలేజెస్లో మనకి వాళ్ళు ఎలా ఉంది, ఏంది అనేది, వాతావరణం ఏంది, ఎవరు ఎట్లా అయినాయి, ఇప్పుడు ప్రజెంట్ ఏం వర్క్ నడుస్తుంది అనేది డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు ఇక్కడ. ఈ ఎవ్రీ టైము ఎవరు స్ట్రీట్లో వాళ్ళు స్టార్టింగ్లో ఒక లైబ్రరీ అని ఉండేది కదా, ఆ లైబ్రరీ దగ్గర వచ్చి కూర్చుని వాళ్ళు డిస్కషన్ చేసుకుంటూ ఎంత మటుకు వచ్చింది, ఎవరి వర్క్ ఎవరు ఎంత మటుకు వచ్చిందని డిస్కస్ చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉంటారు లైఫ్ని. ఇట్లాగే కొంచెం మరిన్ని వీడియోలు కూడా తీద్దామని నేను అనుకున్నాను. కాకపోతే ఏంటంటే ఈ ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి మనం మొదలుపెట్టాము. మనం విలేజ్లో చుట్టుపక్కల జరిగే న్యాచురల్గా ఉండే ఏదో రొటీన్గా ఉండే తీసేటివేను. ఈ కంటెంట్ స్పెషల్గా ఏం లేదు, అనుకోలేనట్టుగా ఏం లేదు. లైఫ్ రియల్ లైఫ్ ఎట్లా ఉంది ఏంటి అనేది వాళ్ళ డిస్కషన్ అయింది. లైఫ్ అనేది జర్నీ అనేది విలేజెస్ అనేది మనం ఈ వీడియోలో స్టార్ట్ చేస్తూ అలాగే చెప్పా కదా, ఈ వేమూరు అనేది బాపట్ల జిల్లా వేమూరు మండలం చావల గ్రామంలో ప్రజెంటు మన పెరవల్ నుంచి వస్తుంటే చావలకి ఎంటర్ అవుతుంటే, పెరవల గ్రామం నుంచి వస్తుంటే, అదే పెరవలపాలెం పెరవల నుంచి చావలకి ఎంటర్ అవుతుంటే మాకు ఒక స్టార్టింగ్ అయితే ఇది వచ్చి ప్రజెంట్ వచ్చి ఇది సెంటర్ దగ్గర అండి. ఇది ఇమేజ్ వచ్చింది, ఇది వీడియో వచ్చి ఒక పిక్ అట్లా నేను బజార్కి వెళ్ళే సెంటర్ దగ్గర ఒక ఇమేజ్ చూపిస్తున్నాను. ఇది మా చావల సెంటర్ అండి. ఇది ఇప్పుడు కనపడేది ఈ చావల సెంటర్లో నుంచి. అట్లాగే చెప్పే కదా, ఇక ఇప్పుడు చావల నుంచి పెరవలు వెళ్తున్నాం అనమాట. పెరవలు వెళ్ళేటప్పుడు ఇది లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అనమాట. ఇది శ్రీరామూర్తి కొడుకు వాళ్ళ గోడౌన్ అంటారు. ఇది వాళ్ళ షాపులు కట్టుకున్నారు ఇక్కడ. ఈ పక్కన చేలు ఈ పక్కన తీసుకుని అదే చెప్తాను కదా, చావల నుంచి పెరవలు వెళ్ళేటుంటే ఇప్పుడు ఎండింగ్లో అనమాట, లాస్ట్ ఇల్లు అనమాట. ఇది బిఫోర్ లాస్ట్ ఇల్లు ఇది. ముందు దీని తర్వాత ఇంకొక రైట్ సైడ్లో న్యూ హౌస్ ఒకటి అనేది కడుతున్నారు. ఇది ఇక్కడ ఏంటంటే గోడౌన్స్ అనమాట. ఈ గోడౌన్స్ కట్టాడు అనమాట ఈ శ్రీరామూర్తి గారు అబ్బాయి. ఈ గోడౌన్స్ కట్టి ఇక్కడ రెంట్కి ఇస్తూ ఉంటారు అనమాట. ఎవరికైతే వడ్లు అనేది మనం దీంట్లో స్టోరేజ్ చేసుకోవచ్చు అనమాట. ఇయర్ ఎండింగ్ దాకా ఎవరికి రేట్ వస్తే ఆ రేటు రైతులు అమ్ముకుంటానికని ఫెసిలిటీగా రెంట్కి ఇచ్చాడు. ఒక్కొక్క మడికి వచ్చేది షాప్ వచ్చేసరికి ఇయర్లీ వచ్చేసరికి ఒక 36,000 అని 30,000 అని అట్లా ఉంది. కరెక్ట్గా నాకు కూడా తెలియదు, ఐడియా లేదు. నియర్ బై అయితే 30,000 ఉందని అంటున్నారు. ఇది కూడా మీకు యాడ్ చేశాను కొంచెం. షాపులు చూపిద్దామంటే అది వాళ్ళు ఇంకా ఓపెన్ చేయలేదు, ఆ మడిగినంత ఉంది. అట్లాగే ఈ పొలం దగ్గర ఎట్లా ఉందో ప్రస్తుతానికి మనం రీసెంట్గా బ్యాక్ సైడ్ ఒక 1 month 20 days back side వచ్చినప్పుడు ఇదంతా వర్చెలు. అలాగే ఇక నేను చెప్పా కదా, ఇదేనండి హౌస్ అండి. రీసెంట్గా కట్టారు గాజుల కృష్ణ గారని, బుడ్డాయి గారు అబ్బాయి అంటారండి. ఈ ప్రజెంట్ వచ్చి ఇతను వచ్చి హైదరాబాద్లో ఉంటాడు. కారణం ఏంటంటే ఈ హౌస్ చూపించడానికి పర్టికులర్గా ఇది బేసికల్గా ఏంటంటే ఈయన హైదరాబాద్లో ఉంటా, ఆయన వచ్చినప్పుడు స్టే చేసుకుంటానికి ఒక రూము సింగిల్ బెడ్రూమ్ కావాలని అనుకున్నారు మనసులో. ఇది వచ్చి వాళ్ళ ల్యాండ్ అండి. పెరవల నుంచి వస్తుంటే చావలకి ఎంట్రన్స్ వస్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. చావల నుంచి పెరవలు వెళ్తుంటే రైట్ సైడ్లో ఉంటుందండి. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వాళ్ళేనండి షాపులు. అట్లాగే పొలాలు కూడా వాళ్ళేను. వాళ్ళ హౌస్ అండి ఇది. ఈ హౌస్లో పైన ఫస్ట్ కింద వచ్చేసరికి పైన ఫస్ట్ ఫ్లోర్లో వచ్చి 4 సింగిల్ బెడ్రూమ్లు కట్టాడండి. 4 బెడ్రూమ్స్ కట్టాడు. ఇంకా దాంట్లోనే విత్ టైల్స్, గీజరు, ఫ్యాన్లు విత్ మొత్తం టోటల్ ఎవరైనా వచ్చి మనం రెంట్కు ఉండే వాళ్ళు వచ్చి రెంట్ పర్పస్గా కట్టాడండి ఇది. నేను కూడా చెబుతున్నాను, వాయిస్ ఇచ్చాను చూడండి.
ప్రజెంట్ వచ్చి మన చావల గ్రామం, బాపట్ల జిల్లా వేమూరు మండలం చావల గ్రామంలో ఉన్నాను.
అది
ఈ మనం ఉన్న ఇల్లు వచ్చేసరికి ఇక్కడ పెరవల నుంచి వస్తుంటే చావల ఎంట్రన్స్ లో ఈ బిల్డింగ్ కనబడుతుంది. ఇక్కడ 4 పోర్షన్లో ఇది వచ్చి ఒక గాజుల కృష్ణని, వెంకటకృష్ణ అని అతను కట్టాడు ఈ డాబా.
వెంకటకృష్ణ వెంకటకృష్ణ.
అతని పొలం ఉందంతా, ఈ పొలంలో అతని పొలంలో ఈ బిల్డింగ్ కట్టాడు.
మనకి ఎందుకంటే ఆయన హైదరాబాద్లో ఉంటారు వెంకటకృష్ణ గారు. ఈ బిల్డింగ్ కట్టడానికి కారణం ఏంటంటే అతనికి లోపల స్థలం ఉంది, ఇక్కడ ఆయన ఉండటానికి ఇల్లు కోసం అని ఫస్ట్ అనుకున్నాడు. అట్లాగే నలుగురు కూడా ఇంకా ఏదన్నా ఎవరికన్నా కావాలన్నా కానీ అద్దెలు ఇచ్చుకోవాలన్నా కానీ ఎట్ టైము అని రెండు కలిపి ప్లాన్తో మళ్ళీ ప్లాన్ మార్చేసి
మంచి మంచి స్పెషాలిటీ మొత్తం
అని కట్టాడు.
వస్తున్నాయిలే.
ఉన్న పళ్ళ
అన్ని వస్తువులు ఉన్నాయి.
అన్ని ఇప్పుడు ఏంటంటే మెయిన్ కారణం ఏంటంటే ఈ మాట చెప్పడానికి కారణం ఎవరన్నా మడిగలు కానీ అంటే షాపులు కానీ ఏదన్నా అద్దెలు ఉండేవాళ్ళు కానీ ఏదన్నా ఈ చుట్టుపక్కల పెరవలు కానీ చావలు కానీ పెరవల పాలు వాళ్ళు కానీ ఈ దగ్గర ఉండే ఏరియాలో ఈ బిల్డింగ్ అనేది రోడ్డు వెంట ఉంది. అద్దెలకి ఎవరన్నా రెంటర్ కావాలన్నా కానీ మనకి ఫెసిలిటీస్ ఉంది. ఎవరన్నా కాంటాక్ట్ కావాలంటే కింద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్తో కాంటాక్ట్ అవ్వచ్చు.
కింద గోడౌన్లు ఉన్నాయి,
అన్ని వసతులతో బెడ్రూము, కిచెను, హాలు అన్ని టైల్స్తో సహా అన్ని ఏసీ, గీజర్లో ఫ్యాన్లు ఏదైనా ఎవరి మీటర్ వాళ్ళకి ఎవరు సబ్ మీటర్ వాళ్ళకి అన్ని వాటర్ కానీ ఫెసిలిటీ కానీ అన్ని బాగుంటాయి.
గీజర్లు, ఫ్యాన్లు.
ఎవరికన్నా కావాలంటే ఈ గాజుల వెంకటకృష్ణ గారు అనేది కాంటాక్ట్ అవ్వచ్చండి. అలాగే లేకపోతే ఇక్కడ శ్రీనివాసరావు అని విష్ణుములకుల శ్రీనివాసరావు అని ఆయన కాంటాక్ట్ అయినా సరిపోద్ది. ఇక్కడే మీరు ఈ వాళ్ళకు ఉపయోగపడుతుందని నేను వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను.
కింద గోడౌన్లు ఉన్నాయి, షాపులు ఉన్నాయి.
కింద గోడౌన్లు ఉన్నాయండి, కింద 8 గోడౌన్లు దాకా ఉన్నాయండి. ఎవరికైనా కావాలన్నా కానీ కింద షాపులు పెట్టుకోవచ్చు. ఆ టైపున ఈ టైపున గోడౌన్లు ఉన్నాయి. అవి ఏమైనా ఏదన్నా బిజినెస్ పర్పస్గా ఏదన్నా షాపులు కానీ అవి కూడా పెట్టుకోవచ్చు అని.
ఎదరింకా పంచ కూడా వేస్తాం. 15 అడుగులు రేకు,
ఎదురు కూడా పచ్చ కూడా వేస్తా ఉంటున్నారు. 14 రేపు వర్షానికి జల్లులు పడకుండా ఇంకా అదంతా ఫ్లోర్ లాగేసేసి పార్కింగ్ కూడా అన్ని పెడతా ఉంటున్నారు.
15 అడుగులు
అన్ని ఫెసిలిటీతో టైల్స్తో సహా గ్రానైట్ టైల్స్.
మొత్తం టైల్సే కింద, గ్రానైట్ టైల్స్,
ఎవరికి ఇంట్లోకి వచ్చేసరికి ఎవరి మీటర్ వాళ్ళకి సపరేట్గా అన్ని ఉన్నాయి. ఎవరైనా కావాలనుకుంటే ఫ్యాన్లతో విత్ ఫ్యాన్లతో మీరు వచ్చి కాపురం చేసుకోవటమేనో హ్యాపీగా.
ఫ్యాన్లు గీన్లు, గీజర్లు కూడా వేడి నీళ్ళు నీళ్ళు.
గేదెలు కూడా అన్ని రెడీమేడ్గా అన్ని పెట్టించేసేస్తున్నారు. దానికి తగ్గట్టు చూసుకుని ఎవరికైనా ఉపయోగపడుతుందని మనం ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాం ఈ బిల్డింగ్ని. మనం ప్రజెంట్ వచ్చి చావల గ్రామంలో ఉన్నాము. వేమూరు మండలం, బాపట్ల జిల్లా చావల గ్రామంలో ఉన్నాము. ఎవరికైనా అద్దెలకు కావాలంటే ఈ కాంటాక్ట్ అవ్వచ్చు. విష్ణుకుల శ్రీనివాసరావు గారిని కానీ లేకపోతే గాజుల వెంకటకృష్ణ కానీ కృష్ణ కానీ వీళ్ళు కాంటాక్ట్ అవుతే చావల గ్రామంలో ఎవరు అడిగినా చెప్తారు. ఎంట్రన్స్ లో పెరవల నుంచి వస్తుంటే మనకి రైట్ లెఫ్ట్ సైడ్ లో బిల్డింగ్ తగిలిద్ది. అట్లాగే చావల 5 స్టార్ కి ఉండిద్దండి.
పై స్టేర్కి వెళ్దాం,
Thank you so much.
పై స్టేర్కి వెళ్దాం. దిమ్మలన్నీ పగల కొట్టేసేస్తాము. ఇప్పుడు ఈ లేవు మామూలుగా హైదరాబాద్ సిటీలో పందిర్లు వేస్తారు.
ఇక్కడ
ఐరన్ 6 అంగుళాల పైపులు వేసి 6 అంగుళాల గడ్డలు వేసి ఈ సెల బయటలు కూర్చొని మామూలుగా ఉండటానికి.
ఇదండి గాజుల వెంకటకృష్ణ గారు ఉండటానికి వసతి పైన అరేంజ్ చేసుకున్నారు. హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు ఆయన వాళ్ళ ఫ్యామిలీతో కానీ గడపడానికి సేద తీర్చడానికి ఇలా పైన అంతా చేస్తున్నారు. కింద ఉన్న 4 పోర్షన్ సింగిల్ బెడ్రూమ్స్ అనేది 4 పోర్షన్లు అనేది రెడీ చేస్తున్నాడు. అట్లాగే షాపుల ఎంట్రన్స్ లో 4, కింద మడిగలు గోడౌన్లో 4, మొత్తం 8 అండి కింద.
ఫస్ట్ ఫ్లోర్ వచ్చి 4 సింగిల్ బెడ్రూమ్స్ అనమాట. రెంట్కి ఇస్తానికి అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే విష్ణుల శ్రీనివాసరావు గారు అని ఈయన ఉంటారండి ఇక్కడే ఎంట్రన్స్ లో. పెద్దరెడ్డి గారు అబ్బాయి, మా మేనమామ అండి.
మేనమామను
ఆయన
గాజుల వెంకటకృష్ణ మేనమామ
కాంటాక్ట్ అవుతే మీకు చెబుతారని డీటెయిల్స్ మొత్తం. ఎవరైనా వచ్చి చూసుకునే వాళ్ళు ఉంటే చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు, పెరవలే, పెరలపాలెం, చావలే, అలాగే ఈ కోటి వాళ్ళు, ఇటు ఎవరన్నా అద్దెకున్న వాళ్ళు కావాలంటే మీకు దగ్గరలో అండి. రోడ్డు 100 ఫీట్ రోడ్డు ఉంది, మంచి రోడ్డు ఉంది, అంత బాగుంది రోడ్డు. మీకు రోడ్డు అంటే ఎక్కడ అర్ధరాత్రి కాడైనా మిడ్ నైట్ కాడైనా రావచ్చు, మీరు ఇంట్లోకి వెళ్ళొచ్చు. చూసుకుని ఆలోచించుకుని ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే కాంటాక్ట్ కానివ్వండి.
ఎంపలేకైనా పనికొచ్చింది.
ఎంప్లాయీస్ కైనా పడుతుంది. విత్ గీజరు, టైల్స్ అన్ని మొత్తం ఫ్యాన్తో సహా మొత్తం అన్ని బిగిస్తున్నారండి ఇక్కడ.
గ్రానైట్,
గ్రానైట్, అలాగే వెంకటకృష్ణ ఇది కూడా మొత్తం
ఈ కింద కూడా టైల్స్ మొత్తం, ఫ్లోరింగ్ కూడా టైల్సే. ఏది ఇది మొత్తం, ఏది ఫ్లోరింగ్ చేయము, మొత్తం టైల్స్ మొత్తం.
ఓకే. ఆహా, ఇది కూడా
దాని సలబాటలు కూర్చోడానికి ఉయ్యాలు కూడా అది అక్కడ దాంట్లో.
అదే ఇది ఓపెన్ కిచెన్ పెట్టారు.
ఇది ఓపెన్ కిచెన్ పెట్టి
ఇది వెంకటకృష్ణ గారు ఉండడానికి, గాజుల వెంకటకృష్ణ గారు ఉండడానికి పైన వసతికి ఇలా ఓపెన్ కిచెన్ పెట్టి హాల్ పెట్టి అంత పీస్ఫుల్ పక్కన రోడ్డు అంటే కడుతున్నాడు. చాలా
వచ్చేసరికి గాజుల వెంకటకృష్ణ గారు అండి.
చూస్తుంటే
ఈ హౌస్ అనేది రెంట్కి ఇస్తానికి పర్పస్ కూడా కట్టారు. ఇది ఆయన ఉండటానికి పెట్టుకున్నారు. పైన థర్డ్ ఫ్లోర్, అది సెకండ్ ఫ్లోర్ లో ఫస్ట్ ఫ్లోర్ మొత్తం రెంట్కి ఇస్తారండి. కింద వచ్చేసరికి గోడౌన్లోనే బ్యాక్ సైడ్ ఉండే, ఫ్రంట్ సైడ్ ఏమైనా మామూలుగా ఏదన్నా షాప్స్ కానీ హోటల్స్ కానీ ఏదన్నా పెట్టుకోవడానికి ఇట్లా అందుబాటులో పెట్టాడండి.
కూడా ఇస్తాను నేను.
సింగిల్ బెడ్రూమ్స్ అన్ని విత్ ఫెసిలిటీస్ అండి. అన్ని మొత్తం ఇంటీరియర్ మొత్తం రెడీ చేసేసి విత్ కబోర్డ్స్ సహా మొత్తం అన్ని రెడీ చేసి పెడుతున్నాడు.
చూస్తున్నారు కదా,
ఎవరైనా వచ్చిన వాళ్ళు రెంట్కు ఉండే వాళ్ళు ఉండొచ్చు హ్యాపీగా.
కూడా వెంకటకృష్ణ గారు
నియర్ బై పెరలపాలెంలో వాళ్ళు కానీ, జాబులు చేసేవాళ్ళు కానీ, ఇట్లా చావాలు కానీ వీళ్ళందరూ కానీ.
ఆ వెనకాల కనపడేది కూడా వెంకటకృష్ణ గారు పొలం చూస్తున్నారు కదా, కూడా మొత్తం వాళ్ళదే.
ఇప్పుడు చెబుతున్న ఎదురుతో కనపడేది కూడా వెంకటకృష్ణ గారిదే. అది షెడ్ కూడా, అది కూడా రెంట్కి ఇస్తారు.
కూడా కనపడే చెట్టు కూడా దాంట్లో కూడా షాపులు ఉంటాయి.
దాని బ్యాక్ సైడ్ ల్యాండ్ మొత్తం వాళ్ళదేని. బ్యాక్ సైడ్ ఇటు 4 ఎకరాలు, అటు 4 ఎకరాలు వాళ్ళదేనండి.
అలాగే 4 షాపులు
మీకు ఎవరికైనా మన వాళ్ళకి ఆ చుట్టుపక్కల ఏరియా నియర్ బై ఒక 10-15 కిలోమీటర్స్ దూరం ఉండే వాళ్ళు ఉండటానికి తక్కువ రేట్లు కానీ మంచి నియర్ బై అన్ని వసతులతో సహా మంచి రోడ్డు మీద పక్కనే అందుబాటులో రెంట్కి షాపులు పెట్టుకోవాలన్నా ఏదైనా కానీ ఈ వెంకటకృష్ణ అని గాజుల వెంకటకృష్ణ గారు రెడీ చేశారు.
వీడియో అప్లోడ్ చేస్తాను. Thanks అండి సో మచ్ అండి. అలాగే మా మేనమామ గారు కూడా
దీని కాంటాక్ట్ కావాలంటే విష్ణుములకల పెద్దరెడ్డి గారు అబ్బాయి విష్ణుములకల శ్రీనివాసరావు గారిని కలిస్తే మీకు
ఇట్రా నాన్న ఇట్రా, ఇది వీడియో చేస్తా. గుడ్డు సూదులు ఏమైనా ఉన్నాయా?
అంటే మా మేనమామ గారు అవుతారండి. విష్ణుములకల శ్రీనివాసరావు, రోషి గారు కానీ వీళ్ళు కాంటాక్ట్ అయితే వాళ్ళు రెంట్ పర్పస్ గా వాళ్ళేనండి. మొత్తం మెయింటైన్ మొత్తం చూసుకునేది వాళ్ళే మేస్త్రులు.
లేకపోతే ఏడుంటో చెప్పు ఒక ప్యాకెట్.
ఈ రెంట్ కావాలన్నా ఏదన్నా కావాలన్నా మాట్లాడాలన్నా విష్ణుములకల పెద్దరెడ్డి గారు అబ్బాయి విష్ణుములకల శ్రీనివాసరావు గారు కానీ, విష్ణుములకల రోసే గారు కానీ వాళ్ళని కాంటాక్ట్ అవుతే మీకు ఆడ అందుబాటులో ఏముంది, ఏంది రెంట్ ఎంత, ఏంది అనేది మొత్తం డీటెయిల్స్ మొత్తం దొరుకుతాయి. చావల గ్రామంలోనే ఉంటారండి వాళ్ళు. మా మేనమామ గారు అవుతారండి విష్ణుములకల రోసే గారు కానీ విష్ణుములకల శ్రీనివాసరావు గారు, వాళ్ళని కాంటాక్ట్ కావచ్చు అండి మీరు. సో ఎవరైనా అందుబాటులో ఉంటే మరొకసారి ఈ గాజుల వెంకటకృష్ణ గారు చావల గ్రామంలో ఉన్న వాళ్ళని కలిస్తే సరిపోయిందండి, రెంట్కు ఉండే వాళ్ళు కావాలంటే. అందుకని మీకు ఈ వీడియో కూడా ఆ హౌస్ కూడా నేను పర్టికులర్గా పెట్టాను. ఇక్కడ ఎట్లయినా కానీ ఇంకా 6 మంత్స్ వరకు పట్టిద్దండి ఇది మొత్తం టోటల్ కంప్లీట్ చేసేసరికి. టైల్స్ కానీ విత్ గీజర్ కానీ ఫ్యాన్లు కానీ మొత్తం అన్నీ అరేంజ్ చేసేసాడు. ఇట్లా నేను బయటకు వచ్చేసరికి ఈ కింద హౌస్ కూడా చూపించాను చెప్పే కదా, ఆపోజిట్ హౌస్ కూడా వీళ్ళదేనని వెంకటకృష్ణ గారిది, ఈ ల్యాండ్ కూడా వాళ్ళదను. ఇది అంతా మడిగలో ముందు ఒక రేకెళ్ళి షెడ్ వేసి ఒక 14 ఫీట్స్ దాకా రోడ్డు షెడ్ చేస్తాడండి ఈ హౌస్కి. అట్లాగే పైన ఏమైనా అతను ఎప్పుడన్నా వీకెండ్ ఒక మంత్లీ ఏదన్నా ఎప్పుడన్నా వచ్చినప్పుడు స్టే చేయడానికి కూడా అతను పైన పెంట్ హౌస్ వెళ్ళే కట్టుకుని ఒక సింగిల్ బెడ్రూమ్ వెళ్ళే కట్టుకున్నారు.
ఏడన్నా సరదాగా చూడు ఉన్నారా చూడు.
అట్లాగే ఫస్ట్ ఫ్లోర్ మొత్తం రెంట్కి ఇస్తారు, కింద మొత్తం రెంట్కి ఇస్తారు.
వీడియో తీస్తున్నాం అభివృద్ధి పడవ చెప్పేసి ఆడ సీక్రెట్
కింద మొత్తం 8 ఉండేయండి, 4 ఏమైనా మడిగలు, 4 ఏమైనా గోడౌన్ కింద వాడుకోవడానికి. అట్లాగే శ్రీరామూర్తి గారు అబ్బాయి కట్టారు కన్నా చూస్తున్నారు కదా, అట్లాగే ఈయన కూడా అట్లాగే కట్టాడు.
మొన్న వచ్చాడు.
ఇన్ ఫ్యూచర్లో పక్కనే ఇంకా మళ్ళీ మీకు ఏదన్నా ఇంకా డెవలప్ కట్టడానికి అయినా ప్లాన్ చేస్తున్నాడు. ఏదన్నా కొత్తగా ఏదైనా పెట్రోల్ బంక్ పెట్టచ్చు, ఫంక్షన్ హాల్ పెట్టచ్చు, ఏదన్నా ఇంకా పక్కన ఇంకా దాని అన్ని వాళ్ళే చేలు రోడ్డు ఏమంటే ప్రాజెక్టులు అయితే ఉన్నాయండి.
స్పెషాలిటీ అన్ని స్పెషాలిటీ ఉన్నాయని గీజర్లు ఫ్యాన్లు మామూలుగా ఎంప్లాయీ కూడా సరిపోయేటట్టుగా మామూలుగా అన్ని
ఇంకా కరెక్ట్గా తెలియదు మన ప్లాన్ అయితే.
బిల్డింగ్లు 100 అడుగుల రోడ్డు ఇవన్నీ
ప్రస్తుతానికైతే దీని మీద అయితే ఇట్లా కట్టేసి రెంట్కి ఇస్తున్నాడండి.
లోపలికి పైకి షిఫ్ట్ చేసేస్తాం.
ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఈ ఏరియాలో చుట్టుపక్కల ఉండే వాళ్ళు అయితే కాంటాక్ట్ కావచ్చు.
వాళ్ళు ఫ్యాన్ పైన ఉంటాయి
విష్ణుములకల శ్రీనివాసరావు గారిని, పెద్దరెడ్డి గారు అబ్బాయి అంటారు, మా మేనమామ అవుతారండి. అతను కాంటాక్ట్ అవుతే డీటెయిల్స్ మొత్తం ఇస్తారు. Thank you అండి సో మచ్.
యూట్యూబ్లో చూస్తాడంటే వచ్చేవాళ్ళు వస్తారు.
మనం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మన ఛానల్ చూసే వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ వీడియోని ఇంతమటుతో ముగిస్తున్నాను.
ఇప్పుడు కట్టడంలోనూ తర్వాత అయిపోయినా ఇంకో వీడియో తెస్తాడు.
ఇట్లా రైతులు కూడా వాళ్ళు వాళ్ళ పనులు బిజీలో ఉన్నారు.
అప్పుడు ఒక ఫుల్ వీడియో అయిపోయినా ఇప్పుడు పెడదాం.
Thank you so much అండి.
మొత్తం పెడదాం. ఇప్పుడు మొత్తం ఓర్నే చూపించాం. ఇప్పుడు వర్క్ చేసేటప్పుడు ఎట్టుంటే అయిపోయినాక ఎట్టుంది మళ్ళీ ఇంకో వీడియో తెద్దాం ఈసారి వచ్చినప్పుడు.
చూశారు కదా, అదేనండి ఎదురుతా స్ట్రైట్గా ఉండేయండి. ఏదన్నా షాప్స్ ఏదైనా పెట్టుకోవడానికి వీలైద్దండి మీకు. అట్లా బ్యాక్ సైడ్ వచ్చేసరికి గోడౌన్స్ అండి. ఫ్రంట్ మొత్తం 4 బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్స్ అండి. ఈ చావల గ్రామంలో ఉంది, బాపట్ల జిల్లా వేమూరు మండలం చావల గ్రామంలో ఉంది. పెరవల నుంచి వస్తుంటే చావలకి ఎంట్రన్స్ వస్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉండిద్ది, చావల నుంచి పెరవలు వెళ్తుంటే రైట్ సైడ్లో ఉండిద్ది ఈ హౌస్. ఇది టూలెట్ బోర్డు కూడా పెడుతున్నామండి. ఇంకా ఆడ మొత్తం కాంటాక్ట్ నెంబర్ ఏదైనా ఉంటే దాంట్లో చేసుకోవచ్చు. Thank you so much అండి, ధన్యవాదాలండి అందరికీ, ధన్యవాదాలు. Thank you so much.